ಸೊ ಹಾಯ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಮಾಂತ್ರೆ ಸೋಲಾರೆ ಇನಿ ಸ್ಯಾಟರ್ಡೆ ಅದ ಸೊ ಮಾಂತ್ರೆ ಗಣೇಶ ಚತುರ್ಥಿ ಸೊ ಗಣೇಶ ಚತುರ್ಥಿ ಹಬ್ಬದ ಆರ್ಥಿಕ ಶುಭಾಶಯಗಳು ಆ್ಯಂಡ್ ಇಲ್ಲ ದೂರ ದೂರ ಊರು ಕಲ್ತುಂದಿಪ್ಪನಾಗ್ಲ ಮಂತ್ ಊರಿಗೆ ಪೋತಿಪ್ಪದ ಆ್ಯಂಡ್ ಇನಿ ಸ್ಯಾಟರ್ಡೆ ಇನಿ ರಜೆ ಗೌರ್ಮೆಂಟ್ ರಜೆ ಎಲ್ಲ ರಜೆ ಆ್ಯಂಡ್ ನಾನು ಸೋಮವಾರ ಕಾಲೇಜಸ್ ಕಿತ್ತ ಪೋಲಿ ಅಥವಾ ಕೆಲಸದಾಗ್ಲಿ ಸೋಮವಾರ ಪೂರ ಬರ್ತೀನಿ సో దా ఇప్పుకుండా ఎంకల్న రూమ్ ఇట్లేరు మా అంతా వెళ్ళకపోతారు సో రెడ్డేజ్ అని ఇప్పుడు సో రూమ్ ఇటు బోర్ అప్పుడు సో బ్లాక్ బాపకా అంటే నింపు సో అంచ్లాక్ బంతుంది వెళ్ళే అండ్ ఎంకల్ రూమ్ ఎంట్రన్స్ అండ్ నించోండు అండ్ ఎంకల్న ఎంట్రన్స్ అది ఇప్పుడు అవి చప్పల్ స్టాండ్ బట్ చప్పల్ స్టాండ్ ఇటు చప్పలు ఇచ్చి నాకు అది ఇటు అంత ఇంకా ఎన్న రూము అండ్ మూలు మూలంజ్ బెడ్ ఉండు అండ్ అప్పై గుంజి బెడ్ ఉండు సో రెడ్ బెడ్డు ఎన్న బెడ్ బ్యాంగ్లూర్తో వెదర్ బల్పు గింజ ఉండు అండ్ ఇతం ఉండు అండ్ నేను ఏపూన్ గొప్ప గణేష్ చతుర్థి అత్తా సో బర్సల బరు సో ఇతూరు బర్సా బర్క్నాలకు ఉండు సో ఇంకైతే ఔట్ సైడ్ పోండ చా అతీ సో చాగా దాళి తిండి పూర థింగ్స్ మంతా కాలి కాలి టొమేట ఈరుళి పూరా ఆడతాయితే సో ఈ ఔట్ సైడ్ పోతూ థింగ్స్ పూరా పతవాత తిండి మనకుడు ఈ అంగడికి పోతులే సో పండతే ఐదు నిమిష అవుతు వర్ష బరు పని పని బురంతుండు మూల కొత్త ఆప చిత్ర చచ్చిపోతే పని పని కూర సో ఇంక ఉన్ని నా రోడ్ థింగ్స్ అవడా ఇంక ముని పట్ల చూడు ఉండే రగ్ నిమిషం ఉండు సో ముప్పి పోపుణా డైలీ నేను ఈత బేగ వరుసవారు ఉంది ఎంత ఉంది ఇచ్చాను తుంటే ఇంత బేగ వరుసవారుండి ಒಂಬತ್ತು ಮುಕ್ಕಾಲ ಒಂದು ಬತ್ತರ ನಾವು ಒಂಜು ತಿಂಡಿ ಅದು ಪೂರ ಖರಾತಿತ್ತು ಏನಿತ್ತು ತಿಂಡಿ ಮಂದಜ್ಜಿ ಅಂದಿತ್ತು ಮೊಸರನ್ನ ಅಂದ್ಬಿಟ್ಟೆ ಅಂತಂದೆ ಸೊ ಇತ್ತೆ ಅಂಗಡಿಗೆ ತಗೊಂಡ್ರು ತೊಗೊಂತ ರೈಸ್ ಖಾಲಿಯಾಗಿದ

తర్కారి బాయ్ ఇత అంగిగ్గా పోతు బయన పోన వ బర్సైండు బట్ ఇర్సా ఇజ్జి నన్నీ చూడు కొడుతున్న బస్ అంగ గంట ఇత పత్తాండు సో మాంతవ హిందర తింటే అంత అంత రైస్ మంత్ ಯಾಕೆಟ್ಟು ಮಂತ್ ಬೀಡ್ ತಿಂತ ಹಿಂಗೆ ಬೋಡ ಐನದು ಐತೆ ಮೊಸರಾನಮ್ಮ ಅಂತೇಳೆ ಸೊ ರೈಸ್ ಬಾಕ್ಸ್ ಪಾಡ್ ಯಾವ ವರ್ತಿಯತ್ತ ಸೊ ಹಿಂಗೆ ಎತ್ತಾರು ಸೊ ಆತ ಬೋರ್ಡ್ ಐನದು ಮಾತ್ರ ಹೆಣ್ಣು ಮೊಸರಾನಮ್ಮ ಅಂತೇಳೆ ಐತೆ ಈರುಳ್ಳಿ ಈರುಳ್ಳಿದೆ ಸೊ ಅರ್ಧ ಈರುಳ್ಳಿ ಬಾಡಂತೇ పక్క అర్ధ టటో దొంది సో అర్ధ టొమాటో వాడు అంత ఈజీ అండ్ ఉంది దాంపడుచి రైస్ ఉంచి పేక్ పన్నా అండ్ సో దిక్న చూరు ఉప్పు రుచికి తి ఉప్పు అంట ఇంకా ఇప్పుడు ఇల్లాలిపోనాక ఊరుట పూరా ఉన్న మనపు చేయరు మొసరాన్న ఇంకా హండీ సైట్ ఇప్పుడు సో వల్పు రొట్టి దోశ పూర అంచా తిందితే అభ్యాస బట్ దూర దూర పోనాక చిత్రాన్న ఉప్పిట్టు పుల్లకొరే తిందితే అభ్యాసంపడానికి దేగానే స్టార్టింగ్ పూర రొట్టె మనిపారా అంటే ఇల్లాలంట కల్ట మంత్ పూనా రొట్టి సో ముందు కల్పుజీ సోకా మిక్సి ఇప్పుజి ఇంకా మిక్సీం కలదితా అండ్ స్టార్టింగ్ పూర మిక్సీ ఇచ్చాం కల సో అప్పగా డైలీ టొమటో సారీ చిత్రాన సజ్జిక మనకు ఇస్తా నీత ఎక్కువ ఉగ్గరణ సో இனி செவென் பட் கோடுனா ஜெங்கித்தன கிச்சன் க்ளீங்கு சோ கிச்சன் ஃபுல் கலீஜ் ஆத்தி இனி மொழி ரஜாய்த்தோ இனி யாரும் கிச்சன் க்ளீன் மோடு ஃபுல் கலீஜ் ஆத்தினா கிச்சன் வந்து ஃபுல் கலீஜ் ஆத்துண்ட் சோ இத்தை தின திண்டித்து கிச்சன் க்ளீன் மிடு బుక్క ఇం గణేషన్ చెప్ప సో దా దాంట్లో స్వీట్ మనపకాన్ని ఎంత ఉండే సో గులాబ్ జామున్ తగ్గి అన్న మనపకాన్ని ఎంత ఉండే సో గులాబ్ జామున్ మనపడు సో గులాబ్ జామున్ ఎంచామనుకున్నాం పేరుత పొడి ఇటు ఎంచామనుకున్నాం తచ్చిపాపై ఇంకా మురణి ఇల్లలతో పోయినాక కొడి పొడి కొడుతురమ్మ సో ఆ పేరుతో పొడి ఉండు ఉండు హాలపు నేర్త గులాబ్ జామున్ మనపకాన్ని ఎంత ఉండే So anje gulab german tukang right ಸೊ ಏನಾಯಿತು ಕಿಚನ್ ಕ್ಲೀನಿಂಗ್ ಮಾಡ್ತಾ ಅಂಡು ಅಂದ್ ಗುಲಾಬ್ ಜಾಮೂನ್ ಮಂದ್ಕೊಕ್ಕ ನೇನು ತೊಂಡೆ ಗುಲಾಬ್ ಜಾಮೂನ್ಗೂ ಖಾಲಿ ಪೇರ್ ತ ಪೊಡಿ ಯಾರೊಂದು ಅಂಡ್ ಆ ಪೇರ್ತ ಪೊಡಿ ಅಮ್ಮ ಕಾಲು ಮಂದಿ ಆ ಒಂದ್ಸತಿ ಅಮ್ಮ ಇಲ್ಲಲ್ ಮಂದ್ ಇತ್ತು ಪೇರ್ ಪೊಡಿ ಇಟ್ಟು ಗುಲಾಬ್ ಜಾಮೂನು ಸೊ ಏನಪ್ಪ ತೊಗೊಂದಿಜ ಕಾಲ್ ಮಂದಿ ಅನ್ನೋಕ ಪೇರ್ ಪೊಡಿ ತೊಟ್ಟಿಗೆ ಚೂರು ಗೋಧಿ ತ ಪೊಡಿ ಪಾಡೋರು ಅಂತ ಬಂಡಿರು ಜನ ಸೋಕಾಪುಚ್ಚಿ ಅಂತ ಪಂಡಿರು ಸೊ ಇದು ಅಂಗಡಿ ಪೋತಿ ಅನ್ನ ಗೋಧಿ ತ ಪೊಡಿ ತೊಂಬತ್ತದ ಮತ್ತೆ ಫ್ರೈ ಮಾಡ್ತಾ ಲೈತೆ ಒಂದು ರೆಡ್ ಗ್ಲಾಸ್ ಪೇರಿತ ಪೊಡಿದೆ ತೊಗೊಂಡಾ ಈ ಕೊಂಚ ಕಾಲು ಕಾಲು ಗ್ಲಾಸ್ ಅದು ಗೋಧ ಪೊಡಿ ಪಾಡೋಡು ಪಾಡ್ತಾ ಏನೈತೆ ಅಂದಾಜು ಪಾಡುಂಡೆ ಅದು ಪಾಡ್ತಾ ಸೋಕಸ್ ಚೂರು ಫ್ರೈ ಮಾಡೋ ಫ್ರೈ ಆಯಿತು ಚೂರು ದೆನ್ ಫ್ರೈ ಮಂಪ ಚೂರು ತೂನೋದೇ ಪಂಡ ಬೇಗ ಒಂದು ಕರಿಂಚ್ ಅದೊಂದು ತೋಚುಂಡ சோ இத்திரை மந்தது ஒன் தட்ட பாடந்தே நான் தூர்ச்சூரு நீர் மந்தது ஷோக்கு உண்டை நம்க்கொடு இல்லை உண்டை அந்த ஒன் குலாப் ஜாமூன் அப்படா யாக்கு படி கம்மி அண்ட் இத்திரூடு படி பாடியே

చూడు ఫ్రై మిండావా జాస్తి ఫ్రై మింట్ కరించిది పోతుంది అనేది డౌట్ గులాబ్ జామున్ ఆకుండా అండి డౌట్ నేను ఫస్ట్ టైం ట్రై అనుకున్నాను అమ్మ మంత్ తెలుగులాజామ్ ఎంత ప్రోడక్ట్ ఈసారి బతున్నాయి అని వెళ్ళే ఫ్లేమ్ ఇంకా సార్ బ్రౌన్ బర్తనేట అనుకోడు జాస్తి ఒలా దిండా సూ అవు సో నిదానకి ట్రై మనకూడదు అర్జెంటు అంత గులాబ్ జామను కొట్ అది సో స్కోట్ మంత్డు మీట సో టాక్ నేను సక్కర పాక రెడీ మన ఒంజ్ గ్లాస్ సక్కర పాడే ఆ సక్కర పడుతు చూరు నీరు పాడది ఈ సక్కరే చూరు మెల్ట్ నీరు తప్ప మే సో దెన్ లో ఫ్లేమ్ టు అనిపిడు నీరు సక్కర పూరా నీరు అవుడు నీరు అండు సక్కర ఫుల్ మెల్ట్ ఆడు సూర్ గట్టి కట్టి ఉండద జాస్తి ఇష్టది జాస్తి సక్కర పడంతో మంత్రి గట్క కొద్దిగా ఉంటుండు సో మిక్స్ అంత పొడి జనా వాడి రెడ్ గ్లాస్ సక్కర పడతాయి ಸೊ ಒಬ್ಬ ಪೂರ ಒಯ್ತೊಂಡು ಗುಲಾಬ್ ಜಾಮೂನ್ ಉಂಡದ ಪೀರ್ಥ ಪೊಡಿ ಗುಲಾಬ್ ಜಾಮೂನ್ ಮಂದಿತ್ತದ ಅವು ಫುಲ್ ಒಯ್ತೊಂಡು ಉಬ್ಬಕ್ಕೆ ಸಕ್ಕರೆ ನೀರು ಹೊರಗೆ ಪೂಜೆ ಈ ಜನ ಜಾಸ್ತಿ ಸಕ್ಕರೆ ಪಾಡೋಳು ಇಂದು ಒಂದು ಇತ್ತೆ ಈ ತಿಂಗ್ ಕರೆಕ್ಟಾವು ಪೂರಾ ಒಯ್ತು ಉಂಡು ಬುಕ್ಕ ಇಟ್ಟು ಸಕ್ಕರೆತ ನೀರು ಹೊರಗೆ ಪೂಜೆ ಸೊ ಅವನು ಜಾಸ್ತಿ ಸಕ್ಕರೆತ ನೀರು ಮಂತ್ಕೊಂಡು ನಿಗ್ ಈ ಬೇಕರಿಟ್ ಮಂತ್ರ ತಿಕೊಂಡು ಸಕ್ಕರೆ ಸಕ್ಕರೆತ ನೀರ್ಲ ಒಟ್ಟಿಗೆ ತುಂಬ ಸೊ ಅಂಚೆ ఇంకా అది స్వీట్ ఇష్ట సో ఇంకా జాస్తి మంత్ ఉంచి లైట్ అయితే చూడు ఉంటాయి కొన్ని ఇంచె చూడు బ్రౌన్ బరువు అది బ్రౌన్ బరువు ఉంటుందంటే సో బ్రౌన్ పని అయితే అది ఏం

ಮಧ್ಯಾಹ್ನ ಅನಸ್ಸು ಈ ಹೆಂಗ್ ಗಣೇಶ ಚತುರ್ಥಿ ಅದ ಸೊ ಸ್ಪೆಷಲ್ ಆಂಟಿ ಮಂದಿ ತೆರೆ ಸ್ಪೆಷಲ್ ತಿರ್ತಿಲ್ಲ ಆಂಟಿ ಸ್ಪೆಷಲ್ ಮಂದಿ ತೆರೆ ಸೊ ಆಗಲು ಪ್ರತಿ ಹಬ್ಬಾಗ್ಲೆ ಹೆಂಗೆ ಕಲೆಗೆದಾದ ನಮ್ಮ ಮಂದಿತ್ತ ಹೆಂಗಲೆ ಕೊರ್ತು ಕಾಟ್ಬಿಡ್ತೀವಿ ಸೊ ಆಗಲು ಒಂದು ಬೀನ್ಸ್ ಪಲ್ಯ ಆ್ಯಂಡೊಂದು ಬೆಂಡೆಕಾಯಿ ಪಲ್ಯ ಕಟ್ಬಿಡ್ತೀರ ಆ್ಯಂಡೊಂದು ಸೌತೆಕಾಯಿ ಖಿಚಡಿ ಆ್ಯಂಡೊಂದು ಒಂದು ಎಲ್ಲ ಕಡಲೆ ಮನೋಳಿ ಕಡಲೆ ಮನೋಳಿ ಪಲ್ಯ ಆ್ಯಂಡ್ ಒಂದು ಹೆಸರು ಕಾಲ ಸೌತೆ ಸಾರಲ್ಲ ಕಟ್ಬಿಡ್ತೀರ ಆ್ಯಂಡ್ ಬುಕ್ಕ ಚೂರು ಪಾಯಸ ಕಟ್ಬಿಡ್ತೀರ ಏನು ಬುಕ್ಕಿನ ಕಲೆಗೆ ನಾನು ಫೋರ್ ಓ ಕ್ಲಾಕಿಗೆ ಡ್ಯೂಟಿಗೆ ಬಾರೋ ಗುಲಾಬ್ ಜಾಮೂನ್ ಹೆಂಗೆ ಚಾದ್ರಂತೂ ఒక గులాబ్ జాము పాక చూరుంది ఆత్న గట్టి అతండి చూరు నీరు దిక్కు ఉపాక జాస్తి ఆతిన కడి అంత నాలుగు గొత్తా అంతి అదన వంజి ఆత గులాబ్ జాము సొక్ అంతా టేస్ట్ ఎంచేంద్ జాము సోక్ అండ్ పాక దాని సరి అవుతుంది సో గులాబ్ జామున్ అంటున్నాక పాక ఏమంటు ఇంకా గులాబ్ జామున్ అంటే సోక్ అవుతుంది బట్ పాక జాస్తి అండి అది మేబీ బా పాక జాస్తి అయిన తర్వాత ఇంకా గట్టి గట్టి వస్తుంది ఇజనించే ఇప్పుడు చద గులాబ్ జామున్డు నీరు కలుపుకొని ఎప్పుడు సో కొత్త ఉండు బట్ అవి ఏ పాక చూడు జాస్తి పాక సో ఇంచు

ಚೆನ್ನಾಗಿಂಟ ಅದು ಎಂತ ತಿಂಡಿ ಗುಲಾಬ್ ಜಾಮೂನ್ ಅದು ಇದು ನೀರು ಕಮ್ಮಿ ನೈಟ್ ಡ್ಯೂಟಿ ಮುಗಿಸಿ ಬರುವಾಗ ಸ್ವಲ್ಪ ಲೇಟ್ ಆಗಿತ್ತು ಸೊ ಮತ್ತೆ ವಿಡಿಯೋ ಮಾಡಿಲ್ಲ ಬಾಯ್